Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం Data Entry Operator. డేటా ఎంట్రీగా మీరు కంప్యూటర్స్లో డేటా ఇన్పుట్ చేయడం, రికార్డ్స్ అప్డేట్ చేయడం మరియు అక్యురేట్గా మేనేజ్ చేయడం వంటి ఇంపార్టెంట్ టాస్క్స్ హ్యాండిల్ చేస్తారు. ఈ పని ఇంట్లో నుండి చేయవచ్చు మరియు టైమింగ్స్ ఫ్లెక్సిబుల్. రోజుకు సుమారు 4-6 గంటలు వర్క్లోడ్ ఆధారంగా. శాలరీ ₹10,000, ₹25,000 పర్ మంత్ సాధ్యమే. ఎక్స్పీరియన్స్ మరియు స్కిల్స్ ఆధారంగా ఎక్కువ పొందవచ్చు. బిగినర్స్ కోసం basic computer skills, data management tools usage training అందించబడుతుంది. ప్రాపర్ గైడెన్స్తో మీరు షార్ట్ పీరియడ్లో ఎఫెక్టివ్ డేటా ఎంట్రీ ఆపరేటర్గా అభివృద్ధి చెందవచ్చు. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజు అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 669. ఇలాంటి Work from Home ఉద్యోగాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.